Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనాన్ని చూసుకుందాం. అతడు నీటి కాలువల యోరాను నాటబడినదాయి ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా శ్రేష్టమైన వాగ్దానాన్ని మనం చూస్తున్నామండి. నీటి కాలువల పక్క నుండే ఒక చెట్టు వలె నీవుంటావు, ఆకు వాడదు, మంచి ఫలమిచ్చి చెట్టు వలె నువ్వు ఉంటావు. నువ్వు చేసేదంతా కూడా సఫలమవుతుంది. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తున్నామండి. మరి ఇలాంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే ఏం చేయాలి? ఈ కీర్తనల గ్రంథము ఈ మొదటి కీర్తన దావీదు భక్తుడు రాసినాడు. మరి మొదటి నుంచి ఆయన కొన్ని మాటలు రాసినాడు. ఆ మాటలు చూసినట్లయితే ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని పొందుకున్నట్లు మనం ఏం చేయాలో అక్కడ రాయబడింది. మొదటి వచనం, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరాను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీవు ఆశీర్వాదకరంగా ఉండాలనే దేవుడు కోరుకుంటున్నాడు. ఒక ఫలభరితమైన జీవితం జీవించాలనే దేవుడు ఆశిస్తా ఉన్నాడు. అయితే నీవు దుష్టుల ఆలోచన ప్రకారం నడుచుకోవద్దు, దేవుని ఆలోచన ప్రకారం నడుచుకోవాలి. పాపుల మార్గంలో నీవు నిలబడవద్దు, ఆ మార్గంలో వెళ్ళొద్దు. ఆ మార్గము నరకానికి తీసుకొని వెళ్తుంది. అపహాసకులు కూర్చుండు చోట నీవు కూర్చోవద్దు. వాళ్ళు అపహసిస్తూ మరి దేవుని ధర్మశాస్త్రమును లెక్కని చేయని వారు, వారు లోక సంబంధులు, వాళ్ళతో నీవు సహవాసం చేయొద్దు. మరి దుష్టుల ఆలోచన వద్దు, పాపుల మార్గము వద్దు, అపహాసకులు కూర్చుండే చోటు కూడా వద్దు. అంటే అలాంటి ఆలోచన వద్దు, అలాంటి నడక వద్దు, అలాంటి స్థలాల్లో కూడా నీవు ఉండొద్దు, ఆ ప్రాంతంలో నీవు కూర్చోవద్దు అని చక్కటి మాటలు ప్రభు సెలవిస్తా ఉన్నాడు. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఏ స్థలంలో ఉంటున్నావు? ఎవరితో సహవాసం చేస్తా ఉన్నావు? దేవునికి నీవు ప్రార్థన చేస్తా ఉన్నావా? దేవుని సంఘంలో ఉన్నావా? మరి చక్కటి ఆలోచన కలిగి జీవిస్తున్నావా? బైబిల్ వాక్యాన్ని చదువుతున్నావా? మరి నీకు ఆలోచన చెప్పేది ఎవరు?
దైవ సేవకులు చెప్పే ఆలోచన నీవు వింటున్నావా? నీ ఇష్టం వచ్చిన ఆలోచన ప్రకారం నీవు జీవిస్తున్నావా? ఒకవేళ నీవు దేవుని మార్గంలో నడుచుకునే వ్యక్తివైతే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దివారాత్రము దాన్ని ధ్యానిస్తూ బైబిల్ వాక్య ప్రకారం నీవు జీవిస్తూ ఆ వాక్యాన్ని ధ్యానిస్తున్నట్లయితే నీకు చక్కటి ఆశీర్వాదాలు ఉన్నాయి. నీటి కాలువ గోరాన దాటబడిన ఒక చెట్టు వలె నువ్వు ఉంటావు. ఆ నది పక్కనున్న ఆ చెట్టు ఎప్పుడు ఎండిపోదండి. ఎందుకంటే నదిలో ఉన్న నీళ్ళ నుండి అది నీటిని తీసుకొని ఏమండి ఆకు వాడకుల ఒక ఫలభరితమైన చెట్టు వలె ఉంటుంది. అదండి ఎప్పుడు పుష్కలమైన నీరు ఆ చెట్టుకుంది కాబట్టి ఆ చెట్టు ఎండిపోదండి. నీ జీవితం కూడా అలాగే ఉంటుంది. కంటిన్యూస్ గా దేవుడు నీకు కాపుదలగా ఉంటాడు. కంటిన్యూస్ గా దేవుడు నీకు సహాయం చేస్తుంటాడు. నీ కుడి పక్కన 1000 మందిను, నీ ఎడమ పక్కన 10,000 మందిని పడిపోయినా సరే అపాయం నీ యొద్దకు రాదు. ఆయన నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. నీవు దేవుని మార్గంలో ఉంటే, ప్రభు మార్గంలో నడుచుకుంటే నీవు కదలని ఒక చెట్టు వలె ఉంటావు, ఫలమిచ్చే చెట్టు వలె ఉంటావు. నీ కాలాల్లో ఆయా సమయాల్లో రావాల్సిన ఫలాలన్నీ కూడా వస్తాయి. ఆమేన్. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభా దీవింపబడినట్లు సహాయం చేయండి. ఆకు వాడక ఫలమిచ్చి చెట్టు వలె ఉండాలి. శ్రేష్టమైన దీవెనలు వాళ్ళు పొందుకోవాలి. ప్రభా, నీ మార్గంలో నడవడానికి వారికి సహాయం చేయండి. నీ చిత్తానుసారంగా జీవిస్తూ శ్రేష్టమైన దీవెనలు పొందుకొని ఆశీర్వాదకరంగా జీవించే కృపనివ్వండి. ఎవరన్నా ప్రభా మరి ఏదన్నా ఇబ్బందుల్లో ఉండి అయా మరి కష్టాల్లో ఉంటే మీరు వారిని ఆదుకొని నీ మార్గంలో నడిపిస్తూ శ్రేష్టమైన ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.